చంటి పిల్లలకి లేదా చిన్న పిల్లలకి వెన్నపూస, నెయ్యి, మీగడ ఇట్లాంటి ఆరోగ్యానికి మంచిదని పెడుతూ ఉంటారు. ఈ మూడుట్లో ఏది మంచిది, లేకపోతే మనం ఎప్పుడన్నా తినాలన్నా ఏది మంచిదంటే ఈ మూడుట్లో ఫస్ట్ మంచిది పాల మీద మీగడ. ఇందులో కొలెస్ట్రాల్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఒక కోడిగుడ్లో ఉండేంత కొలెస్ట్రాల్ అర కేజీ మేగడలో ఉంటుంది. అంటే అర కేజీ మేగడ తిన్నా ఒక కోడిగుడ్డుకు సమానం అన్నమాట. అందుకని పాల మీద మేగడ పిల్లలకు కానీ మనకు కానీ ఫస్ట్ మంచిది. నెంబర్ టూ వాడదలిస్తే వెన్నపూస మంచిది. చంటి పిల్లలకి, చిన్న పిల్లలకి మాత్రం ఎప్పుడన్నా ఉదయం పూట ఏదైనా పెట్టాలన్నా టిఫిన్స్లో కానీ, భోజనంలో కానీ, అన్నంలో కానీ అంత వెన్నపూస రోజు పెట్టండి. ఇది వేడి చేయట్లేదు కాబట్టి దానివల్ల దోషం ఎక్కువ రాదు. నెయ్యే అన్నిటికంటే చెడు. ఎందుకు అంటే వెన్నపూస మరిగేసరికి కదా నెయ్యి తయారైంది. మరిగేటప్పుడు ఆ వెన్నపూసలో ఉండే కొవ్వంతా నెయ్యిగా మారేసరికి చెడు.